Hi, hello, Light of Bible channel viewers, followers, subscribers and friends. Vijaya's healthy food viewers అందరికీ మరి ముఖ్యంగా హార్టీ welcome. Okay, మరి ఇప్పటి వరకు ఇంగ్లీష్లో LIGHT OF BIBLE ఛానల్లో విజయాస్ హెల్తీ ఫుడ్లో భాగంగా మరి కొన్ని ముఖ్యమైన కూరగాయలు యొక్క ఆరోగ్య ప్రయోజనాల గురించి నేర్చుకున్నారు. మరి లేటెస్ట్గా ఇంగ్లీష్లో ఇంపార్టెంట్ ఫ్రూట్స్ యొక్క హెల్త్ బెనిఫిట్స్ని తెలుసుకున్నారు. మరి ఈరోజు తెలుగులో కంటిన్యూ చేయడం జరుగుతుంది. అంటే తెలుగు వాళ్ళ కోసమని ఉద్దేశంతో మరి తెలుగులో ముఖ్యమైన ఫలాల యొక్క ఆరోగ్య ప్రయోజనాలు ఏ విధంగా ఉంటాయి అన్న దానికి సంబంధించి మరి వీడియోస్ అనేవి నేను చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు సీతాఫలం యొక్క ఆరోగ్య ప్రయోజనాల గురించి నేర్చుకోబోతున్నారు. సీతాఫలం, రాంఫలం ఇలా వినే ఉంటారు కదా మీరు చిన్నప్పుడు. ఎక్కువ శీతాకాలంలో ఈ ఫ్రూట్ తింటా ఉంటారు, సీతాఫలం. లోపలంతా కూడా చక్కగా తెల్లగా ఉంటుంది. అది ఎలా ఉంటుందంటే ఏదో ఒక వెనీలా ఐస్ క్రీమ్ చూస్తున్నామా, జస్ట్ ఆ సీడ్స్ తీసేసి ఆ మిక్చర్ ఆ కన్సిస్టెన్సీలో మనము రిమూవ్ చేసి చూసినట్లయితే కనుక ఆ మిశ్రమం అంతా కూడా ఎలా ఉంటుందంటే ఏదో ఒక వెనీలా ఐస్ క్రీమ్ లాగా మనకి కనిపిస్తూ ఉంటుంది కదా, వెనీలా ఐస్ క్రీమ్ లాగా కనిపిస్తూ ఉంటుంది. అంతే సో స్వీట్గా ఉంటుందన్నమాట. మరి కస్టర్డ్ అంటే అర్థం అది.
అంటే పాలలాగా, వెనీలా లాగా కొంచెం ఒక మిశ్రమ రూపంలో ఉంటుంది అని అర్థం వస్తుంది కస్టర్డ్ అంటే. అందుకే దీన్ని కస్టర్డ్ యాపిల్ అని అన్నారనమాట. తెలుగులో సీతాఫలం. మరి ఓకే, మరి దీని గురించిన లాభాల గురించి మనం ఇప్పుడు నేర్చుకుందాం. ఇది ఒక సాంప్రదాయబద్ధమైనటువంటి ఔషధంగా కూడా పనిచేస్తుంది. ఎందుకు ఔషధంగా పనిచేస్తుంది? ఔషధ గుణాలు కలిగినటువంటి పదార్థాలు ఉన్నట్లయితే మరి అది ఒక ఔషధంగా పనిచేస్తుంది. మరి ఎటువంటి ఔషధ గుణాలు ఉన్నాయి అంటే సాంప్రదాయబద్ధమైన ఔషధ గుణాలు ఉన్నాయి. అంటే కొంచెము ఇంగ్లీష్ మందులు విధానంలో కాకుండా తెలుగు మందులు అని అంటూ ఉంటారు కదా, ఆ విధంగా అనమాట. చూడండి, ట్రెడిషనల్ మెడిసిన్ అంటే ఎక్కువగా హోమ్ రెమెడీస్ వచ్చేస్తూ ఉంటాయి. ఆయుర్వేద వస్తుంది, హోమియోపతి వస్తుంది, ఇంకా ఉన్నాయి కదా, అలోపతి, ఆయుష్, ఇలా రకరకాల కొంచెము తెలుగు మందులు అనేవి వస్తున్నాయి. మధ్య పతాంజలి అన్నారు. ఇలా కొంచెం ఇవేంటంటే పూర్వీకులు సాంప్రదాయ పద్ధతులు తయారు చేసేటువంటి ఔషధాలు అనమాట అవన్నీ కూడా. సరే, మరి ఇది ఒక సాంప్రదాయబద్ధమైన ఔషధంగా పనిచేస్తూ ఉందన్నమాట. ఇందులో విటమిన్ ఏ అనేది ఉంటుంది. విటమిన్ ఏ అనగానే కంటి దృష్టి బాగుండడానికి మనకు ఉపయోగపడుతుంది. అదేవిధంగా విటమిన్ సి, B6 అనేవి ఉన్నాయి. విటమిన్ సి ఉంది, అలాగే బి కాంప్లెక్స్ విటమిన్స్లో ఒకటిగా ఉన్నటువంటి B6 ఉంది. దీన్ని పైరిడాక్సిన్ అని అంటారు. మరి రెండు కూడా కలిపి రోగ నిరోధక శక్తి పెంచడానికి ఉపయోగపడతాయి అన్నమాట. రకరకాల హానికరమైన పోరాటం చేసి ఆ ఇన్ఫెక్షన్స్ పడకుండా మనల్ని కాపాడుతూ ఉంటాయి, బ్యాక్టీరియా, వైరస్ లాంటివి. మరి ఇది ముఖ్యంగా యాంటీ బ్యాక్టీరియల్. ఓకే, మరి విటమిన్ B6 అనేది నాడీ వ్యవస్థ అబ్నార్మల్ అంటే ఎలా పనిచేయాలో అలా చేయకుండా వేరేలా పనిచేయడం అని అర్థం అనమాట. అంటే వ్యాధులు కలుగు చేసే రీతిగా పనిచేయడం అని అర్థం.
మరి ఆ నాడీ వ్యవస్థ పనితీరు సక్రమంగా ఉండేలా చూస్తుంది. అంతేకాకుండా ప్రోటీన్ల జీర్ణక్రియ అనేది బాగా జరుగుతుంది అనమాట. మాంసకృతులు ఉంటాయి కదా, మాంసకృతులు జీర్ణక్రియ అనేది బాగా జరిగేలాగా చూస్తుంది అనమాట. ఓకే. అదేవిధంగా బ్లడ్ సర్క్యులేషన్ కూడా ఉపయోగపడుతుంది. ఎందుకు అంటే ఇందులో ఐరన్ అనేది ఉంటుంది. ఈ ఐరన్ ఏం చేస్తుంది అంటే హీమోగ్లోబిన్ క్యారీ అవ్వడానికి ఉపయోగపడుతుంది అనమాట. చూడండి, హీమోగ్లోబిన్ ఏం చేస్తుంది? బ్లడ్ని వివిధ కణజాలాలకి చేరుస్తుంది, రక్తాన్ని వివిధ కణజాల చేరవేస్తుంది శరీరంలో. ఈ రక్తము ఎందుకు శరీరంలో ఇతర భాగాలకు చేరాలి? ఇది రకరకాల పదార్థాలను తీసుకెళ్ళాలి, నీరుని తీసుకెళ్ళాలి, వాయువుని తీసుకెళ్ళాలి. అంటే మన శ్వాస వ్యవస్థకి మరి ఇతరమైన పనులకి ఉపయోగపడేటువంటి ఆక్సిజన్, కార్బన్ డయాక్సైడ్ లాంటి వాయువుల రవాణాకి మరి ఈ రక్తము ఉపయోగపడుతుంది అనమాట. రక్తం ద్వారానే ఇవి చేరాలి శరీరంలో ఇతర అవయవాలకి. సో ఆ విధంగా రక్తం ద్వారా అవి సరఫరా అవ్వడానికి ఈ హీమోగ్లోబిన్ మూలకం అనేది మరి చేరవేయడం జరుగుతుందన్నమాట. సో ఈ విధమైన హీమోగ్లోబిన్ ఐరన్ మూలకం అనేది ఉపయోగపడుతుంది. ఇవన్నీ కూడా ఒకదానితో ఒకటి ఒకదానితో ఒకటి లింక్లు ఉన్నాయి. తర్వాత ఇందులో మెగ్నీషియం ఉంటుంది, మంచి నిద్ర పడుతుంది నిద్రాలేమితో బాధపడే వారికి సరైన సమయంలో. అంతేకాకుండా మరి పొటాషియం, కాల్షియం, ఫాస్ఫరస్ అనేవి ఉంటాయన్నమాట. దీనివల్ల ఏంటంటే ఎముకల పెరుగుదల కానీ దృఢత్వం కానీ కొంచెం బాగుంటుంది. మరి ఇవన్నీ కూడా ఉపయోగాలు. మరొక ఉపయోగం ఏంటంటే వాపును నివారిస్తుంది, వాపు నుంచి కాపాడుతుంది. అంటే శరీరం ఉబ్బిపోతూ ఉంటుంది రక్తం లేనప్పుడు కొన్నిసార్లు. మరి ఆ విధమైనటువంటి వాపుని, ఉబ్బుని నియంత్రించడానికి ఉపయోగపడుతుంది అన్నమాట. మరీ ముఖ్యమైన విషయం, ఇందులో హానికరమైన విషయం కూడా ఉంది. అది మనకు ప్రమాదాన్ని కలుగు చేస్తుంది. సో తెలుసుకొని దాని విషయంలో జాగ్రత్త తీసుకుంటే దీనివల్ల ఎదురయ్యేటువంటి దుష్పరిణామాలు అనేవి మన జీవితంలో చోటు చేసుకోకుండా ఉంటాయన్నమాట ఆరోగ్యం విషయంలో. ఇందులో చాలా విష పదార్థం ఉంటుందంట. దాని చుట్టూ కవర్ చేసినటువంటి అవుటర్ కోట్ ఉంటుంది కదా, స్కిన్ అంటారు కదా, మనం తొక్క ఒలుచుకుంటా ఉంటాం. అందులోని అదేవిధంగా ఆ లోపల ఉన్న పదార్థంలో గింజలు ఉంటాయి అంటారు కదా, అంటే సర్వసాధారణంగా పిక్కలు అంటూ ఉంటారు. అవి నల్లగా ఉంటా ఉంటాయి. ఆ నల్లటి గింజల్లోని ఆ ఫ్రూట్ని కవర్ చేస్తూ ఉండేటువంటి అవుటర్ కోట్ స్కిన్ ఈ విష పదార్థం ఉంటుందంట. దీని పేరు అనోనాసిన్. ఆ విష పదార్థం పేరేంటంటే అనోనాసిన్. ఈ విష పదార్థం ఏం చేస్తుంది? హాని చేస్తుంది కదా. ఒకవేళ పొరపాటున ఆ అవుటర్ కోట్ తిన్న ఆ మిశ్రమంతో పాటు పొరపాటున పిక్కలు మింగేసిన అది విష పదార్థం అని గుర్తుపెట్టుకోండి. ఆరోగ్యానికి చాలా హానికరం అన్నమాట ఆ విష పదార్థం. పొరపాటున తినేస్తే మరి ఆ విధమైనటువంటి ప్రమాదం ఉంది. సో అందుకనే జాగ్రత్తగా తినే ముందే అవుటర్ కోట్ స్కిన్ ఓపెన్ చేసేయాలి. ఓపెన్ చేయాలి. పిక్కలు చాలా జాగ్రత్తగా రిమూవ్ చేసి కొంచెము ప్లేట్లోనో లేదన్నా ఒక కప్లోనో చక్కగా ఐస్ క్రీమ్ని తిన్నట్లయితే కొంచెం ప్రమాదం తప్పుతుంది అన్నమాట. సో ఆ అవుటర్ కోట్ రిమూవ్ చేసేసి ఆ గింజలు తీసేసి ఒక ప్లేట్లోనో లేకపోతే ఒక కప్లోనో సర్వ్ చేసుకొని తింటే బాగుంటుంది అనమాట. సేమ్ ఇది ఎలా ఉంటుందంటే వెనీలా ఐస్ క్రీమ్ లానే ఉంటుంది, చాలా బాగుంటుంది స్వీట్గా. కానీ జాగ్రత్తగా అవి రిమూవ్ చేసుకొని తింటే మాత్రమే మన ఆరోగ్యం సురక్షితంగా ఉంటుందన్నమాట. ఇందులో ఉన్నటువంటి పోషకాలు మనకు అందుతాయి. ఓకే, మరి విన్నారు కదా సీతాఫలం యొక్క ఆరోగ్య ప్రయోజనాలు ఏ విధంగా ఉంటాయో. మరి మీ అనుదిన ఆహారపు అలవాట్లలో ఒక ప్రాముఖ్యమైన భాగంగా ఈ సీతాఫలాన్ని తీసుకుంటూ మీ ఆరోగ్యాన్ని సురక్షితంగా కాపాడుకోగలరని మరీ మరీ తెలియజేస్తూ ఉన్నాను.
ఓకే. మరి ఇంత మంచి విలువైన సమాచారాన్ని మీ కుటుంబ సభ్యుల్లో ఇతరులకి తప్పకుండా వినిపించండి. అలాగే మీ స్నేహితులకి, బంధువుల పిల్లలకి, బంధువులకి, మరి తెలియని వాళ్ళకి తెలియచేస్తూ మీ వలె వారు కూడా ప్రమాదాల నుంచి తప్పించుకోవడానికి మీ వంతు సహకారం అందించండి. అంటే పబ్లిక్ అవేర్నెస్ క్రియేట్ చేయండి. ఆ విధంగా మన వాళ్ళకి మనం చెప్పుకున్నా సరే వాళ్ళని ప్రమాదాల నుంచి, అపాయం నుంచి కాపాడుకోగలం. లేకపోతే వాళ్ళు తెలియకుండానే మరి అపాయాల్లో, ప్రమాదాల్లో పడినప్పుడు మొత్తం అందరూ కూడా ఇబ్బంది పడాల్సి వస్తుంది. సో ముందుగానే జాగ్రత్త తీసుకోవడం అనేది మనకి ఎంతైనా అవసరం. సో ఈ విధంగా మరి ఉపయోగకరమైన విలువైన వీడియోల సమాచారాన్ని విస్మరించొద్దు. మొబైల్ అందరికీ అందుబాటులో ఉంటుంది కదా, అందరి చేతుల్లో మొబైల్ లేకుండా ఉండలేదు. ఒక యూట్యూబ్ ప్రీమియంకి 149 రూపీస్ నెలకి కట్టినట్లయితే మరి అందులో వచ్చే వీడియోస్ అన్నిటినీ కూడా, ముఖ్యమైన అన్నిటినీ కూడా, సబ్స్క్రైబ్ చేసిన వీడియోస్ అన్నిటినీ కూడా మరి యూట్యూబ్ టీం వారు ప్రొవైడ్ చేస్తారు కదా అందరికీ. మరి ఆ విధంగా నెలకి 149 రూపాయలు, అది ఇండివిజువల్ ప్లాన్, అది కట్టినా లేదా ఫ్యామిలీ ప్లాన్ ఇంకా ఎక్కువ ఉన్నట్టుంది, 299 రూపాయలు ఎంతో, అది నేను సరిగ్గా చూడలేదు. నాది ఇండివిజువల్ ప్లానే, నేను ఒక్కదాన్నే వర్క్ చేస్తున్నానన్న ఉద్దేశంతో నేను 149 ప్రీమియం ప్లాన్ యూజ్ చేస్తున్నాను. నేను ఛానల్ క్రియేటర్గా అన్నమాట. సో ఏంటంటే ఫాలోవర్స్ ఏంటంటే మరి ఆ 149 ప్రీమియం ప్లాన్ కానీ లేదా ఫ్యామిలీ ప్లాన్ కానీ ఉపయోగించుకొని మరి వాళ్ళు అప్లోడ్ చేసే వీడియోస్ ముఖ్యమైనవి వీక్షించడం వల్ల మనకి ఇటువంటి ప్రయోజనాలు అనేవి ఉన్నాయి. అయితే తెలీదు సమాచారం, మాకు చెప్పేవాళ్ళు ఎవరు ఉండరు. పూర్వీకులు, అమ్మమ్మలు, తాతయ్యలు వాళ్ళకి తెలిసిన కొన్ని చెప్తారు. వాళ్ళు లేకపోతే, వాళ్ళకి దగ్గరగా మనం లేకపోతే, వాళ్ళు చనిపోతే. సో ఈ విధంగా ఆన్లైన్లో వస్తున్నటువంటి ఇన్ఫర్మేషన్ని అందుబాటులో ఉన్నప్పుడే అందుకోవడం అనేది చాలా మంచిది. లేకపోతే అందకుండా దొరకకుండా పోతుంది త్వరగా. సో వెళ్ళిపోకముందే మరి ఆ సమాచారాన్ని అందుకొని ఉపయోగించుకొని మరి సమయాన్ని, ఆరోగ్యాన్ని కాపాడుకోవాల్సిన వారై ఉన్నారన్నమాట. సో తప్పకుండా కేర్తో షేర్ చేయండి అందరికీ. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇలా మీరు లైక్ చేసినప్పుడు, మంచి కామెంట్స్ ఇస్తున్నప్పుడు ఇంకా అనేక మంది ఇంట్రెస్ట్ పెంచుకొని చూసే అవకాశం ఉంది. కాబట్టి దయచేసి మరి లైక్ చేయండి, మంచి కామెంట్స్ తెలియచేయండి. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, ఇతరుల చేత సబ్స్క్రైబ్ చేయించండి ఛానల్ని.
అలాగే అదర్ ఇంపార్టెంట్వి కూడా చాలా ఉన్నాయి ఇందులో అప్లోడ్ చేసినవి, అవి కూడా వాచ్ చేయండి తప్పకుండా రెగ్యులర్గా. మరి LIGHT OF BIBLE ఛానల్లో మంచి బైబిల్ మెసేజెస్ వస్తున్నాయి, యూత్ వరకు వస్తున్నాయి, ఓల్డ్ పీపుల్కి వస్తున్నాయి, మరి చిల్డ్రన్కి కూడా వస్తున్నాయి ప్రతి సండే. అవన్నీ కూడా చక్కగా చాలా జాగ్రత్తగా వింటూ మరి ఎక్కువ దేవుని క్షేమంలో గడపాలని కోరుకుంటున్నాను. మీ B Vijayavahini, Vijaya's healthy food, Light of Bible channel in YouTube, East Godavari district near Rajamahendravaram, Andhra Pradesh. Phone number 9014340294. Thank you all for watching and subscribe. Please keep watching and subscribe. మరి తప్పకుండా సీతాఫలాన్ని మీరు ఆరోగ్యపు అలవాటుల్లో ఒక భాగంగా చేసుకుంటారు కదా, తద్వారా మీ ఆరోగ్యాన్ని సురక్షితంగా కాపాడుకుంటారని నమ్ముతున్నాను. ఓకే, మరొక ఉపయోగకరమైన విలువైన వీడియోతో మీ ముందు ఉంటాను. అప్పటి వరకు కూడా అప్లోడ్ చేసే వీడియోస్ని క్రమం తప్పకుండా చూస్తూ ఉండండి. తెలియని సమాచారం నేర్చుకుంటూ దానివల్ల కలిగేటువంటి లాభాల్ని, ప్రయోజనాల్ని పొందుకుంటూ ఉండండి. ఇదంతా కూడా దేవుని కృపే. దేవుని కృప లేని వాళ్ళకి అవి తెలియబడకుండా ఏం జరుగుతుందంటే క్షీణించడం, తద్వారా వారి ప్రాణాలు కోల్పోవడం, హఠాత్తు మరణాలు సంభవించడం, ఇంటిల్ల పాది శోక సముద్రంలో మునిగిపోవడం, ఇలా జరుగుతుందన్నమాట. ఇదంతా దేవుని కృప లేకపోవడం వల్ల కూడా జరుగుతూ ఉంటుంది. మరి దేవుని కృప ఉన్న వాళ్ళకి ఏంటంటే ఇలాంటి సమాచారం ముందుగానే తెలియచేయబడి వాళ్ళ ఆరోగ్యం కాపాడబడుతుంది, కొన్ని అపాయాల నుంచి తప్పించుకోగలరు అనమాట. మరి ఆ విధంగా దేవుని కృపను ఎవరు కూడా చిన్న చూపు చూడకూడదు, అంటే తేలిగ్గా తీసుకోకూడదు. దేవుడు మనల్ని ఈ విధంగా కాపాడుతూ ఉన్నాడు అనమాట. మరి బైబిల్లో దానికి సంబంధించిన అలాంటి మంచి సమాచారం మీకు నేను తెలియజేస్తున్నాను. దానివల్ల క్షేమమే ఉంది తప్ప అపాయం కానీ కీడు కానీ ప్రమాదం లేదు. కాబట్టి సో నేను ఎక్స్ప్లెయిన్ చేసే బైబిల్ మెసేజెస్ కూడా వింటూ మరి మన దేవుని మంచి ఆశీర్వాదాలు, క్షేమము, ఇటువంటి ప్రయోజనాలు మీరు పొందుకోగలరని మరి ఆశిస్తున్నాను. అందుకే నేను తెలియజేస్తున్నాను. So may the God's grace be with you all to stay blessed. Till then, sorry, meet you soon again with another useful video. Until then, stay blessed. Okay, మరలా కలుద్దాం. అప్పటి వరకు ఇలానే ఆనందిస్తూ ఆరోగ్యంగా, సురక్షితంగా, క్షేమంగా గడపండి. జీవితం చాలా విలువైంది, సమయం వృధా చేసుకోకండి. ఉంటాను, బాయ్.